Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అవుతుందండి మేమందరం కూడా, అంటే ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీస్ అందరం కూడా కలిసి hailand వెళ్ళి టెన్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళామన్నమాట అందరం కూడా. ఇంకా టెన్ ఇయర్స్ అయింది కదా అని చెప్పేసి మళ్ళీ కిడ్స్ అందరూ ఉండేసరికి వెళ్ళామండి. ఒకసారి నేను మా ఫ్యామిలీతో వెళ్ళాను అనమాట, ఫ్రెండ్ వాళ్ళతో కాకుండా. ఇప్పుడు ఇది థర్డ్ టైము. బట్ అప్పటికి ఇప్పటికి కాస్ట్ వేరియేషన్ అయితే చాలా ఉందండి. అప్పట్లో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ ఫిఫ్టీకి అలా ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు మాత్రం ఈచ్ పర్సన్కి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. కిడ్స్ అబౌవ్ ఫోర్ ఇయర్స్ అయితే వాళ్ళకు కూడా తీసుకుంటున్నారండి. లోపల అయితే మామూలుగా ఎంజాయ్ చేయలేదు మేము. ఆల్మోస్ట్ ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ టైం కల్లా వెళ్ళిపోయామండి హైలాండ్కి. వెళ్ళిన వాళ్ళమన్నీ ఊరుకోకుండా రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ ఫోజెస్లో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఫొటోస్ దిగామండి. ఫొటోస్ అంటే జనరల్గా ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, ఇంకా తీసేవాళ్ళు తీస్తుంటే దిగే వాళ్ళు దిగుతూ ఉన్నారనమాట. ఇక్కడ మీరు మేము దిగిన కొన్ని స్టిల్స్ అయితే చూడొచ్చు. మొత్తము ఫోర్ ఫ్యామిలీస్ వెళ్ళామండి. పిల్లలందరూ కూడా ఇక్కడ ఒక ఎద్దుల బండి టైప్లో ఉంటే దాని మీద కూర్చొని ఫోజులు ఇచ్చారు. మధ్య మధ్యలో ఇంకా అసలు తినడానికైతే ఏం లేదండి, జస్ట్ ఒక చాట్, ఐస్ క్రీమ్స్ ఇట్లాంటివే ఉన్నాయి. కానీ భోజనాల్లోని ఎక్స్పెక్ట్ చేయడం అయితే అసలు అనవసరం అండి. మధ్య మధ్యలో ఇక్కడ రైడ్స్ అన్నీ కూడా అసలు పెద్దవాళ్ళు అందరం కూడా పిల్లలతో కలిసిపోయి బాగా చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట. అన్ని రైడ్స్, ఏ ఒక్క రైడ్ కూడా వదిలిపెట్టలేదండి. మొత్తం ఆఖరికి చిన్నపిల్లలు తిరిగే ట్రైన్ కూడా వదిలిపెట్టలేదండి, అది కూడా తిరిగేసాము. ఆల్మోస్ట్ మేము hailand నుంచి నైట్ బయటకు వచ్చేసరికి ఎయిట్ అట్లా అయిందండి, ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అయిందనమాట. అప్పటికే ఇంకా అన్నీ క్లోజ్ చేశారు. ఇంతకుముందు చెప్పాను కదండి టూ టైమ్స్ వెళ్ళాము అని. అప్పుడైతే నైట్ టెన్ వరకు కూడా ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్ షోస్ అవి కండక్ట్ చేశారు. బట్ ఇంక ఇది అంత బాగా పట్టించుకోవట్లేదేమో అని చెప్పేసి నాకు అనిపించింది. క్రౌడ్ అయితే పెద్ద ఎక్కువ అయితే లేదండి. ఇక్కడ చూడొచ్చు అనమాట, మేమందరం తిరిగి దిగిన రైడ్స్ అన్నీ కూడా ఈ విధంగా తిరిగామండి. చిన్న పెద్ద తేడా లేకుండా తిరిగామన్నమాట. మా ఫ్రెండ్స్లో కొంతమంది ఏమో రైడ్స్ ఎక్కాలంటే భయపడ్డారు, ఇంకొంతమంది ఏమో వాటర్ యాక్టివిటీస్కి భయపడ్డారు. బట్ నాకైతే ఏది భయం లేదండి, ఏదైనా దూకేయడమే అనమాట. వాటర్లో అయినా సరే, ఎంత పెద్ద రైడ్ అయినా సరే నేను దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తిరిగేస్తాను, అస్సలు భయం లేదు నాకు రైడ్స్ అంటే. బట్ చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అంటే మాత్రం భయమేనండి, అదేంటో మరి. ఇలా అందరం రైడ్స్ అంతా అయిపోయిన తర్వాత ఇంకే షాపింగ్ చేద్దాము అని చెప్పేసి పక్కన ఒకటి షాపింగ్ టైప్ ఉందండి. బట్ అందులో మాత్రం అంతా కూడా డస్ట్ పట్టేసి ఓల్డ్ స్టాక్ లాగా అని చెప్పేసి అనిపించింది నాకు. ఇంకా మేబీ ఇంకా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇంకేదన్నా దాన్ని డెవలప్ చేస్తారేమో, అంటే అమరావతిలో ఉంది కాబట్టి, రాజధాని అమరావతి అంటున్నారు కాబట్టి మేబీ దాన్ని ఇంకేదన్నా డెవలప్ చేయొచ్చేమో హైలాండ్ని. పాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి దీన్ని అలా గాలికి వదిలేసినట్టు అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చిందండి. అంటే లోపలంతా కూడా పెద్దగా పట్టించుకోకుండా వదిలేసినట్టుగా అట్లా అనిపించింది. మధ్యలో ఇక్కడ హార్సెస్ హార్సెస్ అలాగే చిన్న రైడ్ లాగా పెట్టారనమాట. ఇంక అందరం కూడా గుర్రాలన్నీ అవి ఎక్కేసి తిరిగామండి. ఇక్కడ ఉయ్యాలు చూస్తున్నారు కదా, ఇంకా ఆల్మోస్ట్ ఇంక ఎగ్జిబిషన్స్ అంటే అందరూ రెడీగా ఉంటారు కదా, మేమందరం కూడా అలాగే ఎంజాయ్ చేసామండి. కొన్ని కొన్ని రైడ్స్ అయితే మా ఫ్రెండ్స్ స్కిప్ చేశారనమాట భయపడి. ఇక మేము నైట్ ఎయిట్ అయిందని చెప్పాను కదండి. అసలు మార్నింగ్ కూడా మేము బ్రేక్ఫాస్ట్ లేకుండా డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. ఇంకా మధ్యలో మాత్రం ఒక చాట్, ఐస్ క్రీమ్ ఇలా తీసుకున్నామండి. అక్కడ ఇంకేం లేకపోయేసరికి వేరే సోర్స్ ఏం లేదనమాట. ఇంకా నైట్ మాత్రం ఇంకా బిర్యానీ ఆర్డర్ పెట్టేసుకొని తినేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చూడడానికి సింపుల్గా ఉంది కానీ రైడ్ బట్ కొంచెం డిఫరెంట్ అనమాట. అందరూ అయితే దీన్ని ఎంజాయ్ చేయలేరు, కానీ చాలా థ్రిల్ వస్తుందండి. అన్ని రైడ్స్ని థ్రిల్ ఫీల్ అయ్యే వాళ్ళైతే బాగా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. కాకపోతే నాకు ఇంకా బాగా స్లోగా తిరిగిందేమో, ఇంకా బాగా తిరిగితే బాగుండిద్ది అన్న ఫీలింగ్ అయితే వచ్చిందండి. పిల్లలందరూ కూడా రచ్చరచ్చగా గోలగోల చేస్తూ ఉన్నారు. ఓవరాల్గా చాలా డేస్ తర్వాత ఫ్రెండ్స్ తోటి అయితే బాగా ఎంజాయ్ చేసామండి. వన్ డే అంతా కూడా హైలాండ్ ఇలా అంతా తిరిగేసి ఎంజాయ్ చేసాము. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డే అని చెప్పాను కదండి, అది నిన్న ప్రీవియస్ వీడియోలో మీరు చూడొచ్చు అనమాట, బర్త్డేకి సంబంధించిన వ్లాగ్ని. ఆ నెక్స్ట్ డే వెళ్ళామండి అందరం కూడా ఇట్లా హైలాండ్. ఇంకా తర్వాత ఇంక అందరం కూడా ఇటు వాళ్ళ అటు రిటర్న్ వెళ్ళిపోయామండి. ఓవరాల్గా చాలా పీస్ఫుల్గా, ప్లెజెంట్గా, చాలా హ్యాపీగా అనిపించింది. వాటర్ యాక్టివిటీస్లో వీడియో షూట్ చేయడానికి ఫోన్స్ తీసుకెళ్ళలేదండి, లోపలికి వాటర్లో మునిగిపోతాయేమో అని చెప్పేసి మేము షూట్ చేయలేకపోయామండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి.